మన జిల్లా కలెక్టర్ గారు ఈరోజు ప్రారంభిస్తున్నారు. అట్లాగే వారితో జాయింట్ కలెక్టర్ గారు డెవలప్మెంట్ వీళ్ళందరికీ ధన్యవాద కార్యక్రమాలు తెలుపుతూ ధన్యవాదాలు చేస్తూ ప్రభుత్వం వారు కొన్ని పోస్టర్స్ ను పంపించారు. ఈ పోస్టర్స్ ను గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు అట్లాగే గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ డెవలప్మెంట్ ఇద్దరు కలిసి ఆవిష్కరిస్తున్నారు. తర్వాత అట్లాగే ఈ కార్యక్రమాల్లో కరోనాకు సంబంధించిన పోస్ట్ అవచ్చం సార్ ఇప్పుడు జాయింట్ కలెక్టర్ వారు దృష్టిలో, తర్వాత అట్లాగే శానిటైజర్ కలిగిన పోస్టర్స్ ను శాఖ సిబ్బంది తరపున మాస్కే కవచం, ఇంటి నుండి అడుగు బయటికి పెట్టే ముందు మాస్క్ ధరించండి నినాదం, తరచూ శుభ్రపరచుకోండి. మన కలెక్టర్ గారి చేతుల మీదుగా తరచూ శానిటైజర్ సబ్బు నీటితో కానీ తరచూ చేతులు శుభ్రపరచుకోండి అని, వాడిన మాస్క్ ను జాగ్రత్తగా చెత్తబుట్టలో వేయండి అని గౌరవనీయులు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరపున ప్రారంభించారు. భౌతిక దూరం పాటించండి,
కరోనాను అరికట్టండి.
భౌతిక దూరం పాటించండి. సరిగా పెట్టు, మాస్క్ సరిగా పెట్టు, మాస్క్ సరిగా పెట్టు, మాస్క్ సరిగా పెట్టు.
కరోనా ఆట కట్టు. కరోనా ఆట కట్టు. కరోనా ఆట కట్టు.
మధ్య
6 అడుగుల భౌతిక దూరం పాటించండి.
చేతుల శుభ్రత, చేతుల శుభ్రత, చేతుల శుభ్రత.
ఆరోగ్య భద్రత, ఆరోగ్య భద్రత, ఆరోగ్య భద్రత.
ఈ అబ్బాయికి ఫైన్ వేస్తారు. పేరు నెంబర్ నోట్ చేసుకొని 500 రూపాయలు ఫైన్, లేకపోతే జైల్లో పెట్టచ్చు. బుక్ చేసి. సో ఈ అబ్బాయి
కరోనా నియంత్రణకు మంత్రం.
మాస్కే కవచం,
కరోనా నియంత్రణకు మంత్రం.
మాస్కే కవచం,
కరోనా నియంత్రణకు మంత్రం.
మాస్కే కవచం.
కరోనా నియంత్రణకు మంత్రం.
బయటికి వెళ్తే తప్పనిసరిగా మాస్క్ ధరించాలి. బయటికి వెళితే
తప్పనిసరిగా మాస్కులు ధరించాలి.
బయటికి వెళితే
తప్పనిసరిగా మాస్కులు ధరించాలి.
బయటికి వెళితే
తప్పనిసరిగా మాస్కులు ధరించాలి.
కరోనా భయం వద్దు, జాగ్రత్త పాటిస్తాం. కరోనా భయం వద్దు, కరోనా భయం వద్దు. మాస్క్ సరిగా పెట్టు, మాస్క్ సరిగా పెట్టు, మాస్క్ సరిగా పెట్టు.
కరోనా ఆట కట్టు. కరోనా ఆట కట్టు. కరోనా ఆట కట్టు.
మనిషికి మనిషికి మధ్య
దూరం పాటించండి.
కరోనాను అరికట్టండి.
మాస్క్ సరిగ్గా పెట్టు.
కరోనా ఆట కట్టు.
మాస్క్ సరిగ్గా పెట్టు.
కరోనా ఆట కట్టు.
మాస్క్ సరిగ్గా పెట్టు.
6 అడుగుల భౌతిక దూరం.
అందరూ కూడా రౌండ్ గా నిలబడండి అమ్మా. జిల్లా కలెక్టర్ గారు ప్రతిజ్ఞ చేయిస్తారు. వాహనదారులందరూ కూడా ఒక 5 నిమిషాలు ఆగాలండి.
ర్యాలీతో ప్రారంభ గౌరవ జాయింట్ కలెక్టర్ డెవలప్మెంట్ వారు ఈ కార్యక్రమం కల్పించుటకు కొన్ని పోస్టర్స్ పిలిపించారు. నేను నా ఇంటి వారను మాస్క్ ధరించి తరచుగా చేతులు శుభ్రపరుచుకుంటూ భౌతిక దూరం పాటిస్తూ నా చుట్టుపక్కల వారికి మాస్క్ ధరించేటట్లు చేస్తూ నా ఇంటి నుండి కరోనా వ్యాధిని తరిమి కొట్టినట్లు నా వంతుగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. మాస్కే కవచం, మాస్కే కవచం.